సరే,
ఇంకోరంతనా? ఓకే.
నువ్వే మాట్లాడు, నువ్వే ఇంకా నువ్వుగా నేను మేము పాల్గొంటామంటే.
నా పేరు D M Obulesu Yadav, B C United National Front state president. ఈరోజు కడప నగరంలోని వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్లో నవంబర్ ఎనిమిదవ తేదీన బీసీ రాజకీయ చైతన్య మహాసభలు కడపలోనే నిర్వహిస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో పాంప్లెట్ ఆవిష్కరణ చేశాం. బీసీ పెద్దలు అందరితోటి కూడా కలిసి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర భారతంలో అత్యధిక శాతంగా ఉన్నటువంటి బీసీలు ఇవాళ రాజకీయంగా వెనుకబాటు గురవుతూ ఉన్నారు, ఆర్థికంగా సామాజికంగా వెనుకబాటుతనంగా ఉన్నారు. వీటన్నిటికీ పాలక వర్గాలు ఎవరైతే కేంద్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పాలక వర్గాలే ప్రధానంగా దీనికి సూత్రధారులుగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు అరవై శాతంగా ఉన్నటువంటి బీసీలని జనాభా లెక్కలు తెలుసుకోకుండా బ్రిటిష్ కాలంలో చేసినటువంటి జనాభా లెక్కలనే ఈరోజు కొనసాగిస్తూ బీసీల సంఖ్యలని అంకెలని తేల్చడంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు మోసం చేస్తూ ఉన్నాయి. పక్కనే ఉన్నటువంటి బీహార్ రాష్ట్రంలో జనాభా లెక్కలు చేస్తే అక్కడ అరవై మూడు శాతం బీసీలు ఉన్నారు అని చెప్పి అక్కడ బీసీ రిజర్వేషన్స్ను అమలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పక్కనే కర్ణాటక రాష్ట్రంలో కూడా బీసీ రిజర్వేషన్స్ అమలు కోసం కులగణన చేపట్టారు. ఈ పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా కులగణన చేపట్టి అక్కడ స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో అభ్యర్థులను ప్రకటించినటువంటి పరిస్థితి చేశారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పదకొండులో జనాభా లెక్కలు చేసినా ఈ రోజు కూడా బట్టబయలు చేయనటువంటి పరిస్థితి ఉంది. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా ఈ రాష్ట్రంలో బీసీల సంఖ్యలు జనగణన చేసేటువంటి పద్ధతుల్లో సంఖ్యలు తెలుసుకోకుండా ప్రకటించుకోకుండా ఇవాళ బీసీలను నిలువునా మోస్తున్నాయి, మోసం చేస్తున్నాయి. అందుకనే B C United National Front demand చేస్తూ ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులగణన చేపట్టాలి, ఆ తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. మేమెంతో మాకంతా అనేటువంటి నినాదంతో నవంబర్ ఎనిమిదో తేదీన కడప నగరంలో పెద్ద ఎత్తున బీసీలంతా ఏకమై ఓ పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణకి ఈ కడప ప్రెస్ క్లబ్బే కేంద్ర బిందువు కాబోతా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలి. మా ప్రొఫెసర్ల పోస్టుల్లో రిజర్వేషన్లు ఎంత, ఈరోజు కోర్టులలో మా శాతం ఎంత, విద్యార్థులకు రియంబర్స్మెంట్లో మా బీసీల వాటా ఎంత, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల శాతం ఎంత. ఇవాళ కడప జిల్లాలో ఉమ్మడి కడప జిల్లాలో పది నియోజకవర్గాల్లో మా బీసీలకు ఎన్ని సీట్లు కేటాయించారో ఈరోజు పాలక వర్గాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఓట్లు మావి, సీట్లు మావి, అధికారం మాత్రం ఈరోజు కొంతమంది కులాలకే ఇవాళ తీసుకునేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకనే మేము బీసీలుగా ఇన్ని రోజులు చైతన్యం కానటువంటి నేపథ్యంలో మేమందరం కూడా బలగం సినిమాలో ఓ సిస్టాన్ని ఇవాళ ఐక్యమైపోయి బీసీల రాజ్యాధికారమే లక్ష్యంగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మా వాటాను తేల్చాలనేటువంటి డిమాండ్ తోటి జరుగుతున్నటువంటి పోరులో రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు అందరూ ఏకమవుతా ఉన్నారు. ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పడానికి మా కులగణన జనగణనలో చేపట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు విద్య, ఉద్యోగ, వైద్య రంగాలలో ఇవాళ రాజకీయంగా రిజర్వేషన్స్ కల్పించుకోకుండా వాళ్ళ చెప్పు చేతుల కిందనే బీసీలను అణగదొక్కేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అందుకనే వీటన్నిటికీ స్వాస్తి పలకాలి. డెబ్బై ఎనిమిది సంవత్సరాల వాక్ స్వాతంత్రంలో కూడా బీసీలను అణగదొక్కేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మేము ఎందులో తక్కువ, అన్ని రంగాలలో ముందున్నాం. కానీ ఈరోజు ఓట్ల వరకే వాడుకొని సీట్లన్నీ కూడా అగ్రవర్ణాలే కేటాయిస్తూ ఉన్నారు. వాళ్ళకు చెప్పు చేతుల కిందనే బీసీలని ఇన్నేళ్ళు అణగదొక్కారు. ఇప్పుడు విత్తనాన్ని అణగదొక్కితే ఎట్లయితే మొలుస్తుందో ఈరోజు బీసీలందరూ కూడా చైతన్యమై ఈ అగ్రవర్ణ పార్టీలకు వ్యతిరేకంగా మా సీట్ల కేటాయింపులు జరిగే వరకు, రాజకీయ హక్కులు కలిగే వరకు ఈ రాజ్యాంగంలో మేము కూడా భాగస్వాములు అవుతూ ఉన్నాం. వెనుకబడినటువంటి వర్గాలైతే ఈ అణగబడినటువంటి వర్గాలలో చైతన్యం వస్తూ ఉంది. అందుకనే కేంద్ర ప్రభుత్వం గతంలో బ్రిటిష్ ప్రభుత్వంలోనే కులగణన చేస్తే ఈరోజు భారతదేశంలో నుండి భారతీయుల పాలనలో కూడా ఈరోజు బీసీలకు దిక్కు లేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఒక్క బీసీ అంటే ఒక్క బీసీ కూడా రాష్ట్రంలో కేటాయించినటువంటి పరిస్థితి లేదు. అందుకనే తక్షణమే స్థానిక సంస్థల ఎన్నికల లోపే కులగణన చేపట్టి మా వాటా తేల్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.